ఇద్దరు ఒకళ్ళొకరు ఇష్టపడ్డారు అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు మేము మాట్లాడటం ఏమిటండి మీ ఇంట్లో ఇప్పుడు మీ అంతఃపురంలో జరిగే సమాచారం అంతా ఏమిటి అమ్మాయి రాజ్యంలో ఉన్నటువంటి స్త్రీలంతా ఏం చెప్పుకుంటారు ఎంత చక్కని వాడిని వరించింది ఆయన చెప్పి ఓ వాడు ఆ శివుడు వస్తూ ఉన్నాడు ఆయన ఆహ్వానించారు వస్తూ ఉన్నాడు ఆయన వస్తూ ఉంటే మీ వసతి ప్రస్తుతంలో ఉన్నటువంటి స్త్రీలందరూ మొత్తం నగరంలో ఉన్న స్త్రీలంతా ఏం చెప్పుకుంటున్నారు ఎంత గొప్పది పార్వతి ఎంత గొప్పది అయినా ఎంత చక్కని వాడిని వరించింది ఇవన్నీ చెప్పుకోవటం అవన్నీ మీరు విన్న వినే తర్వాతే కదా ఇక్కడ వచ్చి కూర్చున్నారు చెప్పుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు మేము అనుకోవటం లేదు కానీ వాళ్ళందరూ కూడా కూర్చుంటే వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు మేము మీకు చెప్తాం మామూలుగా ఇటువంటి విషయాలలో ఆడపిల్ల ఏం కోరుకుంటుంది అయ్యా అంటే కన్యా వరైతే రూపం అన్నారు అవును కొడుకు అందాన్ని ముందు కన్య చూస్తుంది పెళ్లి కూతురు చూస్తుంది అన్నారు ఖచ్చితంగా మరి ఈ పెళ్లి కొడుకును వీళ్ళందరూ చూసి ఏమండి తలకాయ దిగుపోవడం చేత కాదు ఆ చింపురు చుట్టూ ఏమిటి ఆ మూడు కళ్ళు ఏమిటి ఉళ్ళంతా ఆ బూడిదేమిటి ఆ కట్టుకున్నది ఏమిటి తోలి చర్మం ఏమిటి ఆ ముసలి ఎద్దు ఒక మంచి వాహనం కూడా లేదు ఇటువంటివన్నీ ఇల్లు ఎక్కడంటే ఎక్కడో శ్మశానంలో ఉంటాడు అంటున్నారు ఇటువంటి వాడికి ఇంత అందగాడికి పిల్లలు ఎట్లా ఇస్తారు అని అందరూ అనుకుంటున్నారు కాబట్టి ఈ పిల్లవాడి సౌందర్యం గురించి ఊళ్ళో అందరూ గడగడ చెప్పుకుంటున్నారు మీరేమో పెద్ద గొంతుతో చెప్తే నిజమైపోతుంది అనుకుంటున్నారు కానీ అందరూ అనుకునేది ఏమంటే ఈ పిల్ల అసలు ఆ పిచ్చివాడిని ఎట్లా ప్రేమించింది లేకపోతే ఎట్లా పెళ్లి చేసుకుంటుంది వీళ్ళు ఎవరో పెద్దలు అడగడానికి వచ్చారు ఈ ఋషుల్ని గడ్డాలను చూసి మనం ఒప్పుకోవాలి అని అందరూ అనుకుంటున్నారు చక్కగా అనుకుంటున్నారు వారు పొలిమేరల్లో ఉన్నప్పుడు చూసేటువంటి స్వరూపం అది మీ ఊరి పొలిమేరల్లో అలా చూశారు ఇచ్చినటువంటి విడిది గృహంలో ఆ స్వామికి సప్తమాతృకలు ఎందుకంటే అక్కడ మీ అమ్మాయిని కూతురు చేసి మీ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా పతిపుత్రవత్య పుణ్య స్త్రీలందరూ కలిసి మేనాదేవి వారందరినీ వెంట పెట్టుకుని ఆమెను అలంకరింపజేసింది కూతురుని చేసి ఆ సమాచారం మాకు అందింది అందినప్పుడు సప్తమాతృకలు ఏం చేశారు ఆ స్వామి కూడా అలంకరించుకోవాలని అన్నీ అక్కడ సమకూర్చి అక్కడ పెట్టారు వాళ్ళ మీద గౌరవంతో ఊరికే ఆయన స్పృశించాడంతే తన మీద ఏమున్నాయో పాములున్నాయని మీరు అంటున్నారు ఆ పాములు ఆ తర్వాత ఆయన శిరస్సు గురించి చెప్తున్నారు ఆయనకి అక్కడ ఆ పాములన్నీ నగలైపోయినాయి ఆభరణాలు అయిపోయినాయి ఆ శిరస్సు మీద ఇప్పుడు మీరు చూ మీ పొలిమేరల్లో చూసిన రూపం లేదు ఆయన కళ్యాణ సుందరుడు అయిపోయినాడు ధగ ధగాయమానంగా ఎంతో అద్భుతమైనటువంటి మంచి ఖచ్చితమైనటువంటి నవరత్న ఖచ్చితమైనటువంటి మకుటం కిరీటంతో వెలుగు వెలుగొందుతూ ఉన్నాడు ఆయన సంకల్ప మాత్రంతో మన్మధ మన్మధుడైపోయి ఉన్నాడు కాబట్టి ఆయన రూపం గురించి మీ వాళ్లకు ఉండే అపోహలన్నీ అవన్నీ అపోహలు అన్నమాట ఆ కళ్యాణ సుందరుణ్ణి చూస్తే తెలుస్తుంది ఆ తల్లికి తెలుసు ఆ సౌందర్యం మీ అమ్మాయి ఎంతో తెలివైంది ఆమె ఏ సౌందర్యం లేనివాడు ఏ అందగా అందవిహీను చేసుకుంటుందా ఆమె ఎంతో ఆమెకి ఆమె కళ్ళు పెట్టుకు చూడండి మీరు ఆమె కడుపుతో చూడండి చూస్తే ఆయన సౌందర్యం కనపడుతుంది మీకు కట్టుపెట్టుకు చూడండి అంటే ఆయన అటు ఈమెను మోహపరిచేటువంటి సమ్మోహపరిచేటువంటి ఏదో మంత్రతంత్ర యంత్ర శక్తులు ఏమన్నా చూపించాడా ఎందుకంటే నిన్న ఆయన ఒళ్ళంతా పాములు పూడితో ఉండి రేపు అట్లాగే ఉండి ఇవాళ ఒక్కరోజు మొత్తం మాత్రం పెళ్లి కొడుకు వేషంతో కనిపించాడు అనుకోండి కనిపిస్తే ఆమెకి ఎప్పుడూ ఆయన పెళ్లి కొడుకు వేషంతోనే ఉంటాడు ఆమె వరకు ఎవరికి ఎలా కనపడాలో అలా కనపడగలడు అది ఆయన యొక్క గొప్పతనం చూసేవాడి యొక్క చూపును బట్టి కనపడతాడు ఆయన అంతేకాని అందరికీ ఒకే రకంగా కనపడడు ఎందుకంటే ఆయన యొక్క రూపాలు అఘోరే ఏ భో ఘోర తరేభ్య అఘోర ఘోర ఘోరతర రూప కూడా అంటే సత్వ సాత్విక రూపములు రాజస్వరూపములు తామస రూపములు ఈ ప్రపంచంలో ఎన్ని రకాలైన రూపములు ఉన్నాయో ఆ అన్ని రకాల రూపంలో సౌందర్య రూపములు సౌందర్య తర రూపములు సౌందర్యతమ రూపములు అన్ని కూడా ఆయనవే అందువల్ల ఆయన కళ్యాణ సుందరుడు ఆయన ఒక్కడికే సుందరేశ్వరుడు అని పేరు ఈ ప్రపంచంలో సుందరులు ఉంటారు గాని సుందరేశ్వరుడు ఎవరు కాదు మరెవ్వరికి ఏ దైవానికి సుందరేశ్వర అని పేరు లేదు ఒక్క పరమేశ్వరుడికే సుందరేశ్వరుడు అని పేరు ఆ సుందరేశ్వరుడు అనేటువంటి విషయం ఆమెకు తెలుసు అందుకే ఆమె ఆయన్నే వణించింది శివుణ్ణి తప్ప నేను మరొకరిని వివాహం చేసుకోను అని ప్రతిన పూరి ఆయన కోసం ఎంత తపస్సు చేసింది అలాంటి తపస్సు చేసింది కాబట్టే అలాంటి ప్రేమని పొందింది తథా విధం ప్రేమ పతిశ్చాదృ అలాంటి ప్రేమ పార్వతి లాంటి ప్రేమ పార్వతికి పరమేశ్వరుడికి ఉన్నటువంటి ప్రేమ అలాగే పార్వతికి దక్కినటువంటి పరమే పతి పతి లాంటి పతి ఏ స్త్రీకి దక్కలేదు పార్వతి యొక్క ప్రేమను పొందినటువంటి పరమేశ్వరుడికి పార్వతి పార్వతి ఏ ప్రేమను అందించిందో ఆ ప్రేమ ఏ స్త్రీ వల్ల ఏ పురుషుడికి అందలేదు అని అటువంటి నానుడి ఏర్పడిందే అందువల్ల సుందరేశ్వరుడు మా పరమేశ్వరుడు ఆమెగా సుందరేశ్వరుడు కనపడ్డాడు ఆమెను అడగండి చెప్తుంది ఎంత అందగారు అది కానీ మమ్మల్ని అడిగి ఏదో మేము ఋషీశ్వరులం ఏదో గడ్డాలు పెట్టుకుని వచ్చాము కాబట్టి అందరూ ఏదో మేమేం చెప్తే అది కాదు మేము ఆయన సుందరేశ్వరుడు గానే దర్శిస్తున్నాం మీరు దర్శించలేకపోయారంటే మేమేం చేయగలం దానికి మా యొక్క తపశ్శక్తిని ఇప్పుడు మీకు ఇచ్చి ఆ దర్శనం కల్పించాం మీ ఇంట్లో ఉన్నటువంటి మీ అమ్మాయిని అడగండి చెప్తున్నాం మేమేం చెయ్యం వారి వారి యోగాన్ని ఏ విధంగా కనపడగా పరమేశ్వరుడు అలా కనపడు కాక అమ్మాయిని వాళ్ళని వెళ్ళి అడిగిరండి ఆయన పంపించాడు కానీ ఆయన పంపించలేదు మీ అమ్మాయి పంపించదు మీ అమ్మాయి చెప్పేసింది చెవులో మా నాన్నతో మాట్లాడుకో అని చెప్పేసి వచ్చింది ఇంటికి అక్కడ చేయవలసింది చేసి ఇక్కడికి వచ్చింది ఏమి ఎక్కడ ఎవరికి ఏమి తెలియకుండా ఎంతో ప్రసన్నంగా ఉన్నది ఆ అమ్మాయికి ఏమీ తెలియదు అమ్మాయి కుదరదు సాక్ష్యాధారాలు ఏ ఆడపిల్లని పట్టుకుని అమ్మాయి మనసులో ఎవరున్నారని ఎవరు వయసులో ఉన్న ఆడపిల్లని పట్టుకుని ఎవరు అడగరు ఏ సాక్ష్యాలు ఆధారాలు అడగరు ఆ పెళ్ళి ఏం చెప్తుంది ఆ తల్లికి తెలుసుకుంటుంది ఆ తండ్రి తెలుసుకుంటాడు తెలుసుకోవాలి తల్లి వల్ల తండ్రి తెలుసుకోవాలి అమ్మాయి ఇలా మనసు పడుతుందని ఆ తల్లి చెప్పే ఉంటుంది ఆ తల్లికి తెలియకుండా ఉండదు అందువల్ల అవన్నీ కూడా బహిర్గతం చేసే విషయాలు కాదు మీకు తెలియని విషయమా చెప్పండి మీరు రాజుగురు మరి మా అమ్మాయి బాల మంచి యవనలో ఉన్నటువంటిది పెళ్లి కొడుకు ఏమో ఏ ఆయన మహా అని చెబుతున్నారు మరి అటువంటి ఆయన ఈ పిల్లని అడగటం ఏమిటో ఈ పెళ్లి జరగటం ఏమిటో ఇది ఒక విచిత్రమైన విషయంగా అందరూ అనుకుంటున్నారు కాబట్టి ఆయనేమో మీరు సుందరుడు సుందర సుందరుడు సుందరేశ్వరుడు ఇటువంటి ఎన్ని మాటలు ఉపయోగించి అంత గట్టిగా మాట్లాడితే అంత మనవైపు తీర్పు వస్తుందని మీరు అనుకుంటున్నారు కానీ ఈ పిల్లవాడి యొక్క సౌందర్యం విషయంలో ఇప్పుడు మీరుగా చెబుతున్నారు కనుక వీళ్ళందరికీ కూడా ఆయన చాలా సుందరుడు అందగాడు అనే విషయాన్ని ఈ సమయంలో అందరికీ అందరూ అంగీకరించినట్టుగా కనిపిస్తున్నారు ఇప్పుడు ఆయన వయసు గురించి మీకు ఏదో సందేహం ఉన్నట్టుంది మీకు అటువంటి సందేహం కూడా ఉండటానికి వీలు లేదని మా ఉద్దేశం మనకి నాలుగు దశలు ఉన్నాయి ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ బాల్యం అంటే పసితనం ఉంది తర్వాత కొంచెం ఎదిగిన వయసు ఉంది తర్వాత యౌవనం వార్ధక్యం ఇవన్నీ ఉన్నాయి మనకి అంటే ముసలితనం ఇలాంటివి కానీ దేవతలకి నలు నలుడికి నాలుగు దశలు మనిషికి నాలుగు దశలు ఉంటాయి బాల్య యౌన కౌమార వార్ధక్యాలు అంటాం కానీ దేవతలకి మూడే దశలు ఉంటాయి వాళ్ళకి వాళ్ళకి వార్ధక్యం ఉండదు వృద్ధాప్యం ఉండదు ముసలితనం ఉండదు మా పరమశివుడెవరు త్రిదశేశ్వరేశ్వరుడు ఆయన ఎప్పుడు కూడా యౌవనంలోనే ఉంటాడు ఎంత వయసువాడైనా కావచ్చు ఎప్పుడూ కూడా మంచి యవనంలో ఉన్నవాడు ఎలా ఉంటాడో అలాగే ఉంటాడు ఆయన యువకుడే ఆయన ఆయనకేమో అసలు శాశ్వతమైన యువకుడు ఆయన తల్లిదండ్రులు లెక్క కూడా తెలియదంత పాతవాడు అంటారు అవును అన్నారు అవును సరిగ్గా మీరు చెప్పారు మీరు ఏదో చెప్పాలనుకున్నా కూడా చాలా మంచి విషయం యథార్థంగానే చెప్పారు అయ్యా కాబట్టి అది ఆ పిల్లవాడి యొక్క రూపాన్ని గురించి అందరికీ ఉన్న విషయం మహారాణి గారు మేనాదేవి ఆమె ఏం చెప్పారంటే ఈ పిల్లని ఆ పిల్లవాడికి ఇస్తే రేపటి నుంచి ఉప్పు పప్పు తెచ్చి పెట్టగలిగినటువంటిది ఏమన్నా కాస్త సంపాదించే మనిషి ఇతని వెనకాల ఉన్నటువంటి ఆస్తిపాస్తులు ఏమిటి ఇతనికి ఆదాయం వేయాల మాట ఏమిటి ఏ రకమైన చూస్తే ఒంటి మీద నగా నాణ్యం ఏం కనపడలేదు ఏదో శవాలు కాల్చిన బూడిదలు అవి ఇవి ఒళ్ళంతా కూతుకునే ఎక్కడో శ్మశానంలో ఉంటున్నాడని ఇటువంటివి తెలుసా ఈ పిల్లని తీసుకెళ్లి ఎక్కడ కాపురం పెడతాడు ఏం తెచ్చి పెడతాడు ఏం చేస్తాడు పిల్లని పంపించిన తర్వాత మేము దుఃఖపడకూడదు కదా అని ఆమె ఆమె అంటున్నది మండలు ఆ విషయం చెప్తున్నారు అసలు ఈ పిల్లవాడి వెనకాల ఉన్నటువంటి సంపదలు ఏమిటి అని అంటున్నాడు దానికి ఇప్పుడు మీరేదో గట్టిగా అసలు కొంతమంతా ఈయన మా సమాధానం కూడా మీరే చెప్పేస్తారనమాట ఇక్కడ ఏమైనా సరే పిల్లనిచ్చేవారు కదా అని చెప్పి మేమే మేమే వచ్చి అయ్యా పిల్లనివ్వండి అని గౌరవంగా అడగడానికి వస్తే మేమేం చెప్పాలో కూడా మమ్మల్ని అదుపు చేసి మీరు చెప్పిస్తున్నారంటే ఇది ఏమి ఈ ఇది చాలా ఒక అంటే మీకేదో రాజ రాజ గురువు యొక్క స్థానం ఉండడం చేత మేమేదో అడవుల్లో కదమూలాలు తింటాం కాబట్టి మీరు ఆ విధంగా చేస్తే మేము మేము చెప్పేది వినాలి అవకాశంగా మీరు మమ్మల్ని బెదిరిస్తే మేము ఏమీ చెప్పక్కర్లేదు త్రిలోకనాథోచర నిజమే మీరు అనుకున్నట్టుగా పరమేశ్వరుడి దగ్గర ఏమీ లేదు కానీ ఆయన ఎవరు అన్ని సంపదలు కూడా ఆయన నుంచే వచ్చినాయి సంపదలకు పుట్టినిల్ల ఆయన ఈ ప్రపంచంలో ఏ సంపద దేనిని సంపద అనుకుంటామో ఆ సంపదలన్నిటికీ ఆయన అనుగ్రహంతోనే వస్తాయి శివుని యొక్క అనుగ్రహంతో సంపద కావాలంటే శివుణ్ణి ఆరాధించాలంటారు ఆరోగ్యం కావాలంటే సూర్య సూర్యభగవాను ఆరాధించాలి ముక్తి కావాలంటే విష్ శ్రీ మహావిష్ణువుని ఆరాధించాలి మరి సంపద కావాలంటే ఎవరిని ఆరాధించాలి ఈశ్వరుణ్ణి ఆరాధించాలి ఆయన ఇవ్వగ ఇవ్వలేని సంపద లేదు అన్ని సంపదలు ఇవ్వగలడు అయినా ఆయన ఎక్కడుంటాడు అందరికీ చమత్కారం అర్థం కాని విధంగా ఉంటాడనమాట త్రిలోకనాథ ఆయన సమస్త లోకాలకి ప్రభు ఆయన ఈ లోకములన్నీ ఆయనవే ఎక్కడో మనకేదో ఉదకజాల జాల్సరమో వేగజాల జాల్సరం ఎకరం పొలమో ఉంటే మనంత వాడు లేరని మనం విర్రవీగిపోతున్నాం ఆయన ఏమిటి అంటే ఆయన అడ్రస్ లేనివాడు ఆయనకు సంకేతం ఉందా అన్నారు మీరు మొత్తం ఈ సమస్త లోకములు ఆయనవే కానీ ఆయన ఎక్కడ ఉంటాడు కేవలం మనకి అర్థం కాకుండా శ్మశానంలో ఉంటాడు సభీమ రూప శివయ్యే యుధి చూడటానికి భయంకరంగా అనిపిస్తాడు కానీ ఆయనకి పేరేమిటి శివ శివ అంటే చాలా సౌమ్యుడు సాత్వికుడు అని అర్థం పొంతన లేకుండా ఉన్నాడు అంటే అర్థమైన వాళ్ళకి అర్థమవుతాడు అర్థం కాని వాళ్ళకి అర్థం కాడు ఆమెకు అర్థమయ్యాడు మీ అమ్మాయికి అర్థమయ్యాడు మనందరికన్నా బాగా అర్థమయ్యాడు అందుకని ఆ శివుడే కావాలంటోంది అందుకని మీరు ఇక్కడ కూర్చుని మాత్రం ఇవన్నీ మాట్లాడి అందరినీ ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆమె పట్టుపట్టింది మీరేమి పట్టుదలని మార్చలేదు చెప్పండి పట్టు పట్టింది అంటే అవతల ఆ పిల్ల అమాయకురాలు ఏం చూసి ఎట్లా ఏం జరుగుతుందో పెద్దలందరూ చుట్టూ గమని రాజకుమారిని అమాయకురాలు అని అసలు మనం అనగా ఆమె నేర్మనే విద్య ఉన్నదా ఇట్లా ఆడపిల్లల్ని మోసగించే వాళ్ళు ఎంతో మంది కనిపిస్తున్నారు అన్ని చోట్ల మొత్తం మీద సరే మొత్తం ఆ సంపదలన్నీ ఆయనమే అంటున్నారు కాబట్టి సరే దానికి అందరూ ఒప్పుకున్నారు మరి హిమవంతుడు ఏమనుకుంటున్నాడంటే ఏదైనా ఒక అక్షరం మొక్క చదువుకుని ఉండాలి కదా చదువుకుంటే కదా ఊరంతా ఎక్కడ ఏ దేశం వెళ్ళినా కూడా అందరు ఆదరించాలంటే చదువుకున్నవని ఆదరిస్తారు అసలు ఈ పిల్లాడు ఎక్కడ పెరిగాడు ఏం చదువుకున్నాడు ఇతని ఏ శాస్త్రం చదివాడు లేదా ఏం చదివాడు ఇతను ఏం చదువుకున్నట్టుగా కనపడలేదు చదువుకున్నవాడికి పిల్లనిమ్మన్నారు ఎక్కడైనాను కాబట్టి ఈ పిల్లవాడు ఏం చదువుకున్నాడని ఆయన సందేహం గురించి కూడా మీ దృష్టికి తెస్తున్నాం ఈశాన సర్వ విజ్ఞానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిప బ్రహ్మ శివోమే అస్తు సదా శివోం అంటున్నారు సమస్త విద్యలు ఆయన నుంచే ఉద్భవించినాయి ఆయన ఈ చదువు ఆ చదువు ఏమిటి అన్ని చదువులు ఆయనలో నుంచే వచ్చినాయి సమస్త వేదములు శాస్త్రములు అన్ని సంగీత నాట్యం ఆయన గొప్ప నటరాజరాజు ఆయన సంగీతం అంతా ఆయనలో నుంచి వచ్చింది నాదతలు ఆయన ఆయన శరీరమే అంత సంగీతమయం ఈ చతు కళలు ఆయన దగ్గర లేని చదువు లేదు అందువల్ల సమస్తమైనటువంటి విద్యలకు ఆయన మూలభూతుడు ఏ విద్య కావాలన్నా ఆయన అనుగ్రహం కావాల్సిందే అందువల్ల ఆయనకి ఏ చదువు రాదు అని కాదు రోజు సాయంకాలం ఆయన నాట్యం చేసి ఢక్క వాయిస్తాడు దమరుకం వాయించినప్పుడు వచ్చినటువంటి హనులు విన్నారు ఋషులు ఒక ఋషికి అది వ్యాకరణ శాస్త్రంగా భావించింది మరొకరికి అది యోగ శాస్త్రంగా భావించింది ఇంకొక ఋషికి వేదాంతంగా గోచరించింది ఇంకొకరికి ఏదో ఒక కళగా గోచరించింది మరొక వ్యక్తికి మరొక అదొక రకమైన నైపుణ్య శాస్త్రంగా గోచరించింది ఇలాగ సమస్త విద్యలు కూడా వారి వారి యోగ్యతలను బట్టి వారి వారికి అది అలా అర్థమై వారు అవన్నీ మనకి అందించారు అది మొత్తం మూలం ఆ పరమేశ్వరుడు యొక్క ధ్వనులు ఏవైతే ఉన్నాయో ఆ డమరుక ధ్వనులు పద్నాలుగు ధ్వనులు ఆ ధ్వనులోంచి అన్నీ వచ్చినాయి అందువల్ల ఆయన విద్యల గురించి తెలుసుకోవడమే ఒక పెద్ద విద్య